Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మసాలా బెండకాయ కర్రీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుంది. చాలామంది బెండకాయ బంక అంటూ తినకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం the best curry అన్నమాట ఇది. చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీస్లోకి, చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు. తక్కువ మసాలాతో చాలా యమ్మీగా ఉంటుంది ఈ bendakay masala curry. వేడివేడి అన్నంలోకి ఈ కర్రీతో తింటుంటే అబ్బా ఆహా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మన ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దామా? నేనైతే బెండకాయల్ని హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇలాగా చిన్న సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని కాసేపు గాలికి ఆరబెట్టుకుంటే బంక్ అనేది ఉండదన్నమాట. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చి కొబ్బరి వేస్తున్నాను అనమాట. మీకు పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే చిన్న ముక్క అల్లం వేస్తున్నాను. ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకొని మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల బెండకాయలు అనేది బంక్ అనేది ఉండదన్నమాట. కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఎలాంటి సాల్ట్ ఏమీ వేయక్కర్లేదు, చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి ఈ బెండకాయలు అనేది. నాకు తెలుస్తుంది, కొంచెం కలర్ చేంజ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా,
చక్కగా ఒక 5 to 10 మినిట్స్లో మనకైతే మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఈ బెండకాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. కొద్దిగా కలర్ చేంజ్ వస్తే చాలు, సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మరికొద్దిగా ఆయిల్ పోసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి కొద్దిగా వేసుకోండి. కర్రీలో అక్కడక్కడ తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలంతా చక్కగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత 1 స్పూన్ నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది వేసుకొని చక్కగా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకు కర్రీ చక్కగా వస్తుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. మసాలా అంతా బాగా వేగాలండి, అప్పుడే మనకు కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా చక్కగా మసాలా వేగిన తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోస్ని ఒక 2 నుంచి 3 వరకు వేసుకోండి, మీ పులుపుకు తగినట్టు. ఎందుకంటే ఇందులో మనం చింతపండు యాడ్ చేయలేదు కాబట్టి ఓన్లీ టమాటోస్ వేస్తున్నాము. ఇలాగా టమాటోస్ అంతా మసాలా బాగా వేగాలన్నమాట. టమాటోస్ కొద్దిగా సాఫ్ట్ అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. ధనియా పౌడర్ ఇంకా మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నాను. కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీస్ వేసాం కదా, సో మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి, పెరుగు. ఇందులోకి నేను 1 కప్ పెరుగు యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీలో మొత్తం టేస్ట్ ఇక్కడే వస్తుంది. పెరుగు వేయడం వల్ల కర్రీ అనేది చాలా కమ్మగా చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా ఆయిల్ పైకి వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుతూ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. బెండకాయ తినని వాళ్ళకు ఇలాగా మసాలా కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి, చపాతీస్లోకి, దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అన్నమాట ఇది. చాలా బాగుంటుంది, కమ్మగా చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారా, బెండకాయ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి. మీకు కర్రీ లూజ్గా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ వేసుకోండి, లేదంటే కొంచెం గ్రేవీగా ఉండాలంటే తక్కువ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఒక 5 to 10 minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఎమ్మీ ఎమ్మీ కమ్మటి bendakay masala curry అనేది చక్కగా రెడీ అయింది. చూస్తున్నారు కదా, ఎంత సింపుల్గా మనమైతే ఈ మసాలా కర్రీని రెడీ చేసుకోవచ్చు.
తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. బెండకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఇలాగ చేసి పెడితే. చూసారా, తక్కువ స్పైస్తో చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. వేడి వేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి యమ్మీ మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉంటాయి, మీరు తప్పకుండా లైక్ చేస్తారు. అలాగే హెయిర్కి సంబంధించి, ఇంకా స్కిన్కి సంబంధించి, అలాగే కొన్ని బ్యూటీ టిప్స్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ఛానల్ అయితే విజిట్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.